హాయ్ అండి అందరికీ, welcome back to our channel Manasa Manu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని ఫాలో సపోర్ట్ అయితే చేయండి. మీరు చేసే ప్రతి కామెంట్, లైక్ మాకు చాలా అంటే చాలా బూస్టప్ ఇస్తుందండి మంచి మంచి వీడియోస్ చేయడానికి.
హాయ్ అండి అందరికీ. ఈరోజు కట్ వర్క్ బ్లౌజ్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ఇవి నార్మల్ బ్లౌజ్ ఎలా ఉందో అలాగే మొత్తం కూడా మెజర్మెంట్స్ ప్రకారం కట్ చేసుకున్నాము. దీని మీద కట్ వర్క్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ఇవన్నీ బ్లౌజ్ పీసెస్ అన్నీ తీసి పక్కన పెట్టుకొని లైనింగ్ దాని మీద మాత్రమే కట్ వర్క్ పెట్టుకోవాలి. దాన్నే చూద్దాము. ఇదిగోండి, ఇది బ్యాక్ పార్టు, ఇదేమో ఫ్రంట్ పార్టు, ఇదేమో హ్యాండ్స్. వీటికి ఏవి కూడా నెక్కులు కట్ చేసుకోకూడదు. నెక్కులు కట్ చేసుకోకుండా మిగతా ఆదులన్నీ కూడా ఎలా ఉన్నాయో యాస్టీజ్ అలాగే పెట్టుకోవాలి. ఈ నెక్ కట్ చేయకుండా నెక్ ప్రకారంగా మనము బకరం పేపర్ తీసుకొని బకరం పేపర్ మీద కట్ వర్క్ పెట్టుకోవాలి. అట్లా అయితేనే కుదిరిద్ది. ఈ బకరం పేపర్ కూడా సేమ్ యాస్టీజ్ మన బ్లౌజ్ కొలతలు ఎలా ఉన్నాయో అలాగే ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ ప్రకారంగా ఈ బకరం పీస్ ఎంత ఉందో అంత తీసుకోవాలి. ఈ పొడవు కూడాను ఎంత తీసుకోవాలంటే మన ఆది బ్లౌజ్ కొలతల ప్రకారం ఎంత పెట్టామో దానికి 2 ఇంచుల కిందకి పెట్టుకుంటే దీని కొలతలు వచ్చేస్తాయి. మనం దీని మీద కట్ వర్క్ పెట్టుకుందాము. దీని షోల్డర్ వచ్చేసి 2.5 ఉంది. ఇక్కడ కూడా 2.5 పెట్టుకుందాము. నెక్ డీప్ వచ్చేసి 10 ఇంచులు ఉంది. ఇక్కడ కూడా 10 ఇంచులు పెట్టుకుందాము. నెక్ వెడల్పు వచ్చేసి 3 ఇంచులు ఉంది. ఇక్కడ కూడా 3 ఇంచులు పెట్టుకుందాము. ఈ 3 ఇంచులు ఈ షోల్డర్ దగ్గర నుంచి నెక్ ఇక్కడికి స్ట్రైట్ లైన్ గీసుకుందాము. దీని లోపల మనం రౌండ్ షేప్ తీసుకుందాము. ఈ రౌండ్ షేప్ దగ్గర నుంచి చుట్టూ కూడా ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ కొలతలతో ఒక లైన్ డ్రా చేసుకుందాము. రౌండ్ నెక్ ఎలా ఉందో అలాగే మార్క్స్ వేసుకుందాము.
ఇప్పుడు ఒక బాటిల్ మూత కానీ ఏదున్నా సరే 1.5 ఇంచు 2 ఇంచెస్ ఉండే వరకుగా ఒక దాన్ని ఏదైనా సరే ఒక రౌండ్గా ఉండే మూతను తీసుకొని మనం ఇలా నెక్ జాయింట్ దగ్గర నుంచి ఇలా తీసుకోవాలి. నెక్ జాయింట్ దగ్గర నుంచి మనం ఈ గీసుకున్న హాఫ్ ఇంచ్ వరకు రౌండ్ షేప్ డ్రా చేసుకోవాలి. ఇదంతా కూడా ఒకదానమ్మట ఒకటి ఇలా డ్రా చేసుకోవాలి. మనం గీసుకున్న హాఫ్ ఇంచ్ లోపలే డ్రా చేసుకోవాలి. నా దగ్గర వాటర్ బాటిల్ ట్యాప్ ఉంటే పెట్టానండి, మీ దగ్గర ఏది ఉంటే అది పెట్టుకోవచ్చు. ఇక్కడ హాఫ్ ఇంచు ఖర్చుల వారు వదిలేసుకోవాలండి. ఆ వదిలేసుకొని ఇది ఇక్కడ నుంచి ఇలా కలిపేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇది ఇలా డ్రా చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు మనం ఈ కట్స్ ఎలా ఉన్నాయో అలాగే సేమ్ యాజ్ it is round షేప్స్తో cut చేసి ఇలా నిదానంగా ఈ రౌండ్లన్నీ చక్కగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా వెనక పార్ట్ ఇలా చక్కగా రౌండ్గా చూడండి ఎంత చక్కగా మూలాలు తిరిగినాయో అలా కట్ చేసుకోవాలి. ఇది ఐరన్ బాక్స్తో ఐరన్ చేసుకోవాలి, అది తర్వాత చూపిస్తాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూద్దాము. ఫ్రంట్ పార్ట్ కూడా ఇలాగే యాజ్ it is ఎలా ఉందో అలా పెట్టుకొని బక్రం పీస్ తీసుకొని ఇలా షోల్డర్ ఎంత ఉందో అంత డ్రా చేసుకోవాలి. నెక్ ఎంతవరకు ఉందో చూసుకొని అంతవరకు డ్రా చేసుకోవాలండి. ఇది 2.5 షోల్డరు. ఇక్కడ వచ్చేసి 2.75 పెట్టుకుందామండి. ఇక్కడ నుంచి స్ట్రైట్ లైన్ చేసుకుందాము. ఇక్కడ నుంచి హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు దీని మధ్యలో రౌండ్ షేప్ చేసుకుందామండి. ఈ రౌండ్ షేప్ దగ్గర నుంచి అన్నీ కూడా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచు మార్క్స్ చేసుకుందాము. ఇలా మొత్తంగా హాఫ్ ఇంచు డ్రా చేసుకోవాలి. దీని మీద పెట్టుకొని బాటిల్ మూతని, ఇది జండు బామ్ సీసా మూత అండి, దీన్ని ఇలా పెట్టేసుకొని రౌండ్ షేప్ డ్రా చేసుకోవాలి. ఇందాక వెనక పార్ట్ ఎలా చేసుకున్నామో అలాగే ఇదిగోండి, ఇలా ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాము. దీన్ని కూడా ఈ మెరిసే వైపు దీన్ని చూడండి, ఈ బకరంకి రెండు విధాలుగా ఉంటుంది. ఒకవైపు మెరుపుగా ఉంటుంది, ఒకవైపు మామూలుగా ఉంటుంది. ఇలా మెరుస్తూ ఉంటుంది చూడండి, షైనీగా కనిపిస్తుంది మీకు. ఇటువైపు నార్మల్గా కనిపిస్తుంది. ఈ మెరిసేదాన్ని క్లాత్ మీద ఇలా పెట్టుకొని ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకుంటే నీట్గా క్లాత్కి అతుక్కుపోతుంది. అప్పుడు కుట్టడానికి చాలా నీట్గా వస్తుంది. ఇలా పెట్టుకొని ఐరన్ చేసుకోవాలి. రెండు ఆపోజిట్లో పెట్టుకొని ఫ్రంట్ పార్ట్ ఐరన్ చేసుకోవాలండి. అది మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ చేయడం ఇప్పుడు హ్యాండ్స్ కూడా హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంత ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఉండేట్లుగా చూసుకొని తీసుకోవాలి. దీని మీద కింద ఖర్చు కోసం అనేసి ఓ పావు ఇంచు లైన్ డ్రా చేసుకోవాలి. దీని మీద హాఫ్ ఇంచ్ పై ఉండేట్లుగా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. వీటి మీదనే యాజ్ it is ఎలాగో అలాగా డ్రా చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా షేప్ ఉండేట్లుగా రౌండ్గా డ్రా చేసుకోవాలి. ఒకదాని అమ్మట ఒకటి పెట్టుకొని ఇవి స్ట్రైట్గా వస్తాయి హ్యాండ్స్కి.
ఇందాక చూపించింది కదండి మా మదరు షైనీగా ఉందని చెప్పి, ఆ షైనీగా ఉన్నదాన్ని క్లాత్ మీద పెట్టి ఇలా మనము ఐరన్ చేసుకోవాలన్నమాట. అలా ఐరన్ చేసుకోవడం వల్ల అది క్లాత్కి అనేది స్టిక్ అయిపోతుంది. కొంచెం గట్టిగా చేసుకోండి, చేశారంటే లేవకుండా స్టిక్ అయితే అప్పుడు ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు.
ఇదిగోండి, ఇలాగా నిదానంగా ఇలా మూలల దగ్గర ఆపుకుంటూ నిదానంగా కుట్టుకోవాలి. త్వర త్వరగా కుడితే మూలలు రావు.
పైన స్టిచ్చింగ్ అనేది చేసుకున్న తర్వాత పావించి గ్యాప్ ఇచ్చుకొని అయితే మనం కట్ చేసుకోవాలండి. పక్కనే కట్ చేసినట్లయితే కనుక మనకి ఆ స్టిచ్ చేసిందంతా పోతుంది కదా, అందుకని పావించి అయితే ఖచ్చితంగా ఇవ్వండి. అది కూడా చూసి కరెక్ట్గా సర్కిల్స్ అనేవి కట్ చేసుకోండి. సరిగ్గా కట్ చేయలేదు అంటే కనుక మీకు వేస్ట్ అయిపోతుంది. అలానే సర్కిల్ అనేది సరిగ్గా రాను కూడా రాదు. మన ఇష్టం అండి, సర్కిల్ అనేది చిన్నవి పెట్టుకోవచ్చు, కొంచెం పెద్దవి కూడా పెట్టుకోవచ్చు. మేమైతే ఇలా చిన్నవి పెట్టామండి. మనం ఇలా టర్న్ చేసుకోవడానికి ముందే కర్వ్స్ ఉన్నాయి కదండి, 2 కర్వ్స్కి మధ్యలో కుట్టు యువతల వైపుకి మనం చిన్న డాట్స్ లాగా పెట్టుకోవాలి. అప్పుడు మనం ఈ విధంగా టర్న్ చేసుకోవడానికి చాలా అంటే చాలా ఈజీగా అయితే మనకి టర్న్ అయిపోతాయండి.
వేసుకున్న తర్వాత పైన అణిగిపోయే కుట్టు వేసుకోవాలి. అది నిదానంగా వేసుకోవాలి.
ఇదిగోండి, ఈ విధంగా అయితే ఉండింది స్టిచ్ చేసిన తర్వాత. సేమ్ ఇలానే మనము ఫ్రంట్ నెక్కి అలానే హ్యాండ్స్కి కూడా స్టిచ్ చేసుకోవాలి. ఈ కర్వ్స్ అనేవి మీ ఇష్టం అని చిన్న అయినా పెద్ద పెట్టుకోవచ్చు. నచ్చినట్లయితే కనుక ఈ వీడియోని లైక్ అయితే చేసేయండి. Thanks for watching. Please subscribe our channel Manasa Manu vlogs.